అందరికీ Goli's goleelu YouTube ఛానల్కి స్వాగతం. తెలుగు వాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. నేను వ్రాసిన పద్యాలు, కవితల గోలీలను ఈ ఛానల్ ద్వారా మీకు అందించాలని భావిస్తున్నాను. మిత్రులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీక్షించవలసినదిగా కోరుచున్నాను. కుదిరితే ఒక లైక్, వీలైతే నాలుగు షేర్స్ చేయవలసిందిగా మనవి. ముందుగా నేను వ్రాసిన జడ శతకంలోని జడకందాలను అందించాలనుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగులో ప్రఖ్యాత కార్టూనిస్ట్ మరియు రచయిత అయిన శ్రీ బ్నిమ్ గారు ఫేస్బుక్ మాధ్యమం ద్వారా కొంతమంది కవులను ఎంచుకొని ఒక్కొక్కరిని జడ అంశంగా ఐదు కంద పద్యాలను వ్రాసి పంపమన్నారు. అలా పంపిన వాటిని ఒక శతకంగా జడపద్యాలు పేరుతో ఒక పుస్తకం ముద్రించి కవులందరినీ పిలిచి హైదరాబాదులో సన్మానించటం జరిగింది. అందుకు శ్రీ బ్నిమ్ గారికి ధన్యవాదములు. అలా మొదలుపెట్టిన జడపద్యాలను నేను జడకందాలు పేరుతో వందకు పైగా వ్రాశాను. వాటిని విడతల వారీగా తడవకొక పద్యం మీకు పరిచయం చేస్తాను. ముందుగా అప్పుడు జరిగిన సన్మానం వీడియోను ఇక్కడ ఉంచుతున్నాను. వీక్షించి మీ అభిప్రాయాలను తెలుపవలసిందిగా మనవి. జడపద్యంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
లయముగ విరియు కొమ్మల వాజడ మాత్రము కౌమని పలు జాతి పూలు గంపెడుగులుగు. ఆ.
గోలి హనుమత్ శాస్త్రి గారు రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థలో ఇంజనీర్ గా పనిచేస్తున్నారు. చాలా చక్కగా రాశారండి.